గత ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు ఏమీ చేసింది లేదని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు అక్బర్ తన తండ్రి జ్ఞాపకార్థం మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల పాటు దొరల పాలన సాగిందని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన సాగిస్తుందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని సూచించారు.
నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనము మరి మీ అందరూ మరి నన్ను గెలిపించి సంవత్సరం అవుతుంది. దోచుకొని దాచుకున్న బట్టకే కదా మీకు ఇల్లు తీయలేరు. కొంత దళిత బంధు ఇచ్చిర్రా? నేను ఇంతకు ముందు కూడా నేను ఇంతకు ముందు కూడా ఎన్నికలలో చెప్పిన, ఏం చెప్పినా అంటే రెండు విషయాలు. అప్పుడు ఏదైతే చెప్పినానో ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. కొంచెం ఓపిక సహనం ఉండాలని చెప్పి అప్పుడు కూడా నేను చెప్పిన. మీరు వెనకకు పోయి చూసుకోండి. ఓపిక లేనిది ఇప్పుడు రాత్రి రాత్రి అయితే మీదికే లోడు పడదు కదా. పెళ్లి కాగానే పిల్లలు పుడతారా? పుట్టారు కదా. ఇంకా సంవత్సరం కూడా కాలే పెళ్ళయి, ఇంకా సంవత్సరం కూడా కాలే. ఇప్పుడే పిల్లలు కావాలా పెద్దలు కావాలంటే ఎడికెళ్ళి చేస్తాం మనం, చేయలేమట్లా. కాబట్టి ఏదున్నా ప్రకృతికి తగ్గట్టు మనం ముందుకు పోవాలా, ప్రకృతికి తగ్గట్టు ముంగడు పోవాలా. తప్పకుండా మాట్లాడు, తప్పకుండా మా మహిళా సోదరుమణుల ఆశీర్వాదాలు మాకు ఉన్నాయి. మాకు ఇంకా వేరే పని ఏం లేదు. మీ గ్రామాన్ని మిమ్మల్ని అభివృద్ధి పరచడమే మరి మా పని అని చెప్పి మీ అందరు కూడా మరి తెలియజేసుకుంటూ, కాబట్టి ఏదున్నా మనకి ఇందిరమ్మ రాజ్యం ఇచ్చింది మన ప్రజా ప్రజా ప్రభుత్వం ఇస్తారు తప్ప ఇంకెవరు ఇయ్యరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, ఇంతకుముందు మళ్ళా చెప్పినట్టు ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు మొదలు కాగానే ఈ కొడుకులు మాకు ఇయ్యాలనే ఉంటది, కానీ ఈ కొడుకులు మొత్తం ఆగం చేసి పెట్టారు కదా. పోయేటప్పుడు కూడా ఇంకా అయ్యో ప్రభుత్వం పోతుందని చెప్పి ఇంకేసుకపోయారు, ఇంకా బూటలు నింపకపోయారు. కాబట్టి కాబట్టి ఏంటంటే ఏంటంటే మళ్ళీ ఇంకొకటి కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు రేపైతే ఎన్నికలు లేవు కదా, మీరు నన్ను గెలిపించారు కదా. అప్పుడు ఎట్లయితే మాట్లాడినానో ఇప్పుడు కూడా అట్లనే మాట్లాడుతున్నాం. ఏమైనా తేడా ఉన్నదా? మీరు మీరు గెలిపించ మీరు గెలిపించబట్టే కదా ఈడు ఈడున్నా మీకోసం. కాబట్టి మీకోసం పనిచేయడానికే ఉన్నా తప్ప మాకు వేరే స్వార్థాలు లేవు. మళ్ళీ ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎన్నికలు ఉన్నా లేకపోయినా మా జేబుల నుంచి మేము పైసలు ఖర్చు పెట్టి ప్రజల కోసం సాయం చేస్తాం తప్ప ఎక్కడ కూడా ప్రజల పైసలు దోచుకుంటలేము. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఒక నిమిషం, ఎక్కడ కూడా ప్రజల పైసలు దోచుకుంటలేము. ఇంతకు ముందు వాళ్ళు కనీసం ఏడు రూపాయల అమ్మవారిని కూడా వదలలే. ఆడ దోచుకు ఈడ దోచుకుర్రు, మొత్తం దోపిడీ దోచుకోరు. కాబట్టి మేము మేము ఎక్కడికి పోయినా కానీ నిజంగా ఆపద ఉంటే లక్ష రూపాయలు కానీ రెండు లక్షల రూపాయలు కానీ మా సొంత పైసలతోటి వాళ్ళు ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి కాబట్టి మనం ఆగమాగమై ఏదో చేయంగానే ఏదో ఏం ఏమైపోదు. ఇప్పుడు ఒకటి కావాలంటే ఒక చి- కనీసం ఒక చిన్న ఇల్లు కట్టాలంటేనే ఇలా సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పడుతుంది. ఇంత పెద్ద నియోజకవర్గం లక్షల మందికి నేను ఒక్కడినే కాబట్టి అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందరకు పోవాలా. తప్పకుండా మీ కళ్ళ ముందు తేడా కనిపించేటట్టు, మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించేటట్టు మేము పనిచేస్తామని చెప్పి కూడా మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మాటిస్తా ఉన్నాం.
ఇట్రా పోషానని సాధన ఇట్రా ఎమ్మెల్యే సాబ్ నమస్తే. పోషానని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఎంపీడీసీ గౌడ్ సాబ్ కూడా సీనియర్ నాయకుడు. మనోడు గారు కూడా మన నాయకుడు గారు.
సైన్స్.